బాంధవనే, రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మ నాయకనే, ప్రభువే, చిరంజీవే, ఓం శ్రీ స్వామియే
స్వాములు. ఈరోజు మనకి అల్పాహారం ఏర్పరిచిన దాత అచ్చాల రమేష్ రెడ్డి గారు, వాళ్ళ ధర్మపత్ని శైలజ గారు, వాళ్ళ కుమార్తెలు స్వామి కృతికా గారు, ధనుశ్రీ గారు పుట్టినరోజు సందర్భంగా స్వామి ఈరోజు మనకి అల్పాహారం ఏర్పాటు చేశారు. అట్నే వాళ్ళ అమ్మగారి పేరు అచ్చాల జయమ్మ గారు స్వామి. వారిని వారి కుటుంబాన్ని ఆ అభయాంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, భవానీ మాతలు, ముక్కోటి దేవతలు అష్టైశ్వర్యాలు ఆరి ఆరోగ్య సుఖ సల్లా జీవిస్తూ అతనే ఆ అభయాంజనేయ స్వామి ఆశీస్సు వాళ్ళకి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ వాళ్ళు చేసే వ్యాపారంలో దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా స్వామి. జై శ్రీరామ్.
జయ జయ శ్రీరామ నిన్ను పొగడగనా తరమా.
జై జై శ్రీ హనుమా చాటిదము నీ మహిమా.
త్యాగానికి నువ్వే చిరునామా ఓ సీతారామా.
సాయానికి నిలిచే గుణమా ఓ అతులిత బలధామా, అతులిత బలధామా.
జయ జయ శ్రీరామ నిన్ను పొగడగనా తరమా.
జై జై శ్రీ హనుమా చాటెదము నీ మహిమా.
దుష్ట శిక్షణకు అవనికి వచ్చిన విష్ణుమూర్తి అవతారమా రామా రామా.
శ్రీరామునికే సాయము చేయగ దిగి వచ్చిన శివతేజమా హనుమా హనుమా.
మునులు దేవతలు ఋషీశ్వరులకే తెలియని మూల ప్రకాశమా.
సీతను రాముని కలిపి హృదయమున నిలిపిన భక్తి యోగమా.
శాంతి శౌర్య గుణశీలమా.
రామ కార్య సాఫల్యమా.
నీతి నియమముల ప్రియతమా.
భూత ప్రేతముల భరతమా.
మాట మాటలో సత్యమా.
భక్త కోటికే మిత్రమా.
ఋషి వాల్మీకే తులసీదాసుల ఎరుగలేరు ఆ రాముని.
చిన్న పిల్లలము మేమందరము ఎరుగుదుము మా హనుమాని.
ఆంజనేయుని.
జయ జయ శ్రీరామ నిన్ను పొగడగనా తరమా.
జై జై శ్రీ హనుమా చాటెదము నీ మహిమా.
పాదం భగవానే ఈశ్వరనే దేవనే శక్తినే స్వామియే నెయ్యాభిషేకం పాలాభిషేకం కుంకుమాభిషేకం సింధురాభిషేకం దేవం శరణం స్వామి పాదం స్వామి మాలే స్వామి మాలే స్వామి దీక్షే స్వామి దీక్షే స్వామి దీక్షే నెయ్యాభిషేకం స్వామి
ఆంజనేయ పాదం భగవతి ఈశ్వరి దేవి శక్తి ఆంజనేయ స్వామికి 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 దేవి శరణం ఆంజనేయ పాదం ఆంజనేయ మాలే ఆంజనేయ మాలే ఆంజనేయ దీక్షే ఆంజనేయ దీక్షే ఆంజనేయ దీక్షే స్వామికి శరణం ఆంజనేయ ఆంజనేయ శరణం భగవత్ శరణం దేవి శరణం ఆంజనేయ పాదం భగవతి ఈశ్వరి దేవి శక్తి ఆంజనేయ శరణం భగవత్ శరణం దేవి శరణం ఆంజనేయ పాదం స్వామికి స్వామికి శరణమాంజనేయ.
స్వామి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం స్వామి పాదం భగవానే ఈశ్వరనే దేవనే శక్తినే స్వామి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం స్వామి పాదం నెయ్యాభిషేకం పాలాభిషేకం కుంకుమ స్వామియే శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
జయ రామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
వీర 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 వీరాంజనేయ
వీర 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 వీరాంజనేయ
రామ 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 రామాంజనేయ
రామ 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 రామాంజనేయ
వీరాంజనేయ రామాంజనేయ
వీరాంజనేయ రామాంజనేయ
శ్రీరామదూత మాంజనేయ
శ్రీరామదూతమాంజనేయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పెంచిన కరుణామయుడు మా రాముడు శ్రీరాముడు.
సీతమ్మ చెరనే విడిపించినాడు లంఘించి జలధిమ ఆంజనేయుడు ఆంజనేయుడు.
సూర్యవంశమునే కీర్తికాంతులతో నింపినాడు మా రామచంద్రుడు.
సూర్యబింబమునే మామిడి పండుగ మృంగినాడు బాలాంజనేయుడు.
కష్టము నుండి బయటపడిదరు రాముని కొలిచేవారు.
కష్టములెప్పుడు పడరు మా హనుమను నమ్మిన వారు.
మా రాముడు తారక బ్రహ్మము,
మా మారుతి అందరి
రామతత్వమునకర్థము తెలియుట ఎంతో కష్టము.
మారుతి భక్తి శక్తి యుక్తి సేవ తెలియుట సులభము, ఎంతో సులభము.
కౌసల్యా సుప్రజా రామా.
అంజనా నందన హనుమా, అంజనా నందన హనుమా.